ఇచ్చారు. మిత్రులందరూ కూడా మూడు గంటలుగా ఓపిక కూర్చొని వినడం కాదు, మనం వెళ్ళిన తర్వాత ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ మన నిత్య జీవితంలో ఆచరిస్తూ ఈ కార్యశాలలో ముందుకు నడిచి మనం అందరం కూడా మన యొక్క పాఠశాలను ఎక్స్పాన్షన్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఒక పక్క మంచి విద్యా విధానాన్ని, అట్లా ఈ మధ్యలో ఎన్ఈపిని కూడా ప్రవేశపెట్టారు సెంట్రల్ గవర్నమెంటు. సో దాన్ని కూడా అవగాహన చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి ఆనవాయితీగా మన పెద్దలను ఒక్కసారి మనం గౌరవించుకుంటే బాగుంటుంది కాబట్టి భారతీయ విద్యా సమితి సభ్యులందరూ వచ్చేసి గౌరవనీయులు
టేబుల్ కింద పెట్టు, టేబుల్ కింద పెట్టు, టేబుల్ కింద పెట్టు.
నమస్తే. కట్టలేమని తప్పు కృష్ణ అంటే మా తమ్ముడు కట్టినట్టున్నాడు. అయితే ఒకటి విషయం, అది నీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఒక పోల్ అడ్డం ఉందన్న, దాన్ని పోల్ జర జరప పోల్ జరపాలి. అవునన్నా అవునన్నా.
సబ్ కమిటీ ప్రెసిడెంట్స్ ఆరు కూడా ఆరు మంది కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
కొత్త
sub committee presidents ఆరు కూడా ఆరు మంది కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు. అట్లాగే భారతీయ విద్యా సమితి సెక్రటరీ గాలిరెడ్డి గారు శ్రీ ముక్కాల సీతారామయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాను.
No card in camera.
మన శ్రీనివాస్ గారు ఆ బుక్స్ కూడా ప్రదానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక ఈరోజు ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి మాకు ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి సహకరించిన నాగులపల్లి సబ్ కమిటీ అధ్యక్షులు ఎం మల్లేశం గారిని సెక్రటరీ గారితో సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాను. Please come. Thank you. మన కార్యక్రమాన్ని ముగించుకుందాము. ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా శ్రీజ గారు ముందుకు వస్తున్నారు.
Namaste to everyone present here. It's my pleasure to propose the vote of thanks on this special occasion. To begin with, I express my heartfelt gratitude to Sri Chamarthi Uma Maheshwar Rao Garu, retired I A S officer and Saraswati Vidyapeetham Dakshina Madhya Kshetra Adhyakshulu, for this for his motivational speech. I extend my sincere thanks to Sri Lingam Sudhakar Reddy Garu, Saraswati Vidyapeetham Dakshina Madhya Kshetra Sangatana Karyadarshi, for his inspirational speech, sir. Thank you. My heartfelt thanks goes to Sri Mukkala Sitaramulu Garu, Telangana Pranta Vidyapeetham Karyadarshi, for his presence here today.
My sincere thanks goes to Sri Damodar Reddy Garu and Sri Gal Reddy Garu, Sri Srinivasulu Garu for their tireless efforts in organizing this meet to strengthen the bonds among the members of Vidya Bharati family. I would like to express my deepest gratitude to the presidents and members of Bharati Vidya Samiti, and also my gratitude to all the presidents and members of subcommittee of all the branches. We appreciate, appreciate your time, energy and teamwork. A special thanks to Sri principals of all the branches for attending this event. I even thank each and everyone who include the teachers in charges who work behind the scenes for the success of this event. Once again, thank you all. Jai Hind.
ఇప్పుడు శాంతి మంత్రంతో మన ఈ కార్యక్రమాన్ని ముగిస్తాము. తర్వాత ఇక్కడనే భోజనాలు చేసుకొని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. మరొకసారి మీకు అందరికీ విద్యా భారతి విద్యా సమితి విద్యాభారతి తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సావధాన్. శాంతి మంత్రం. సర్వే భవంతు సుఖినః, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి.